చూడండి నేను మీ ఫోటోగ్రాఫ్ మోడలింగ్ కోసం అడగడం లేదు నా బెడ్రూమ్ లో పెట్టుకోవడం కోసం అడుగుతున్నాను ప్లీజ్ మీరు చాలా ఓవర్ గా మాట్లాడుతున్నారు ఓవర్ కాదు ఓపెన్ గా మాట్లాడుతున్నాను మీరు ఒప్పుకుంటే మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అవునండి మీ అక్సెప్టెన్స్ కోసం ఎదురు చూస్తుంటాను ఇదిగోండి నా విస్టింగ్ కార్డు ప్రేమ పెళ్లి అంటూ మీరు ఇలా

అంతే కదానా సరే ఇంతకీ అబ్బాయి ఎలా ఉంటాడు పర్వాలేదు నాట్ బ్యాడ్ బాగానే ఉంటాడు కలర్ తెల్లగా ఉంటాడు కల్చర్ అది కూడా ఓకే పెళ్లి చేసుకుంటానన్నాడే గాని అల్లరే చేయలేదుగా ఈ బాగానే పర్వాలేదు చూస్తుంటే ఆ కుర్రాడు నీకు నచ్చట్లే ఉన్నాడు మరి నచ్చితే పెళ్లి చేసుకోవచ్చుగా చేసుకోవచ్చు

I like it. luck. That's it. Okay. Wonderful. That's it. Come on, let's go. Hi. Uh, excuse me. Can I have your photograph? Kachak. Uh, it is your eyes, the nose. Okay, okay, lips. Come on, say something. You, you kachak! You know Anita, right? Kachak. <laughs> ఆ అం విజయ్ అం ప్రకాష్ ప్లీజ్ కమ్ షూర్ అ ఉట్లాక కొక్ కొయినాట్ ఇయర్ థాంక్స్ అ అనిత ఫోటో మీరు బెడ్ లో పెట్టుకొని ఆశపడ్డారు కదా ఆ విషయం మాట్లాడదామని వచ్చాను మీరు అనితకి ఏమౌతారు ఫ్రెండ్ జస్ట్ ఫ్రెండ్ దట్స్ తన గురించి కొన్ని డీటెయిల్స్ మీకు చెప్పాలి తనకి ఫాదర్ ఉన్నా లేదో ఓ నో ప్రాబ్లం బట్ నా గురించి కొన్ని విషయాలు మీకు చెప్పాలి ఏమొకలేదు అనిత మిమ్మల్ని లైక్ చేస్తున్నంటే అదే మీకు ఉన్న పెద్ద క్వాలిఫికేషన్ చెప్పండి ముహూర్తం ఎప్పుడు పెట్టుకుందాం నాకు కొన్ని కండిషన్స్ ఉన్నాయి చెప్పండి కండిషన్ నెంబర్ వన్ నేను కట్నం తీసుకుంటాను కండిషన్ నెంబర్ టూ నా పెళ్లి తిరుపతిలోనే జరగాలి చాలా సింపుల్ గా జరగాలి అది నా మొక్కు గ్రేట్ నా తరపున ఎవరు రాదు అని తరపున మీరు వస్తే ఐ బి మోర్ దన్ హ్యాపీ మీరు యూ కెన్ టేక్ ఫోటోగ్రాఫ్ కచాక్ టేక్ మై జాబ్ కచాక్ కండిషన్ నెంబర్ త్రీ చెప్పండి పెళ్లి తిరుపతిలో జరిగిన నేను మాత్రం ముందు కొట్టించుకోను ఎందుకంటే పెళ్లి కొడుకు గుండుతో ఉంటే చాలా అసంగా కదా దీస్ ఆర్ మై కండిషన్ నాదో కండిషన్ ఏంటి అనిత చాలా మంచి పిల్ల తన్ని మీరు బాగా చూసుకోవాలి షూర్ నాకు మీ డెకరేషన్ నచ్చింది యు మీన్ దిస్ థింగ్ నో నో దిస్ థింగ్ ఓ థ్యాంక్ యూ మంచి భర్త దొరకటం మా అనిత అదృష్టం ముహూర్తాలు అవి పెట్టుకొని త్వరలో కలుగుతాం ఓకే షూర్ కచ్చా కచ్చా వాళ్ళు సంతోషంగా ఉన్నారు కదా బాబాయ్ అందుకే మోస తట్టుకోలేక ఏడుస్తున్నారు నేను వెళ్ళి వాళ్ళ సంతోషంలో పాలు పచ్చుకుంటారు ఆ మౌడు బెళ్ళ లేదో సరదాగా ముత్తట్లాడుకుంటుంటే కాఫీలో ఉప్పులో మీరండి నువ్వు పోరా ఒరే విజయ్ మీరిద్దరు ప్రేమ పెసరట్టు ఒకరికొకరు తిరిపిచ్చుకుంటూ ఉంటే పడిన కష్టాలన్నీ గుర్తొస్తున్నాయి అప్పుడే మర్చిపోయావా ఆనాడు శాంతిని వరచి వాళ్ళ ఇంట్లో దొంగతనంగా డైరీ ఆ డైరీ సంపాదించాక నాకు ప్రీతిని కూర్చోని చెప్పడానికి ఇంకేంటి కష్టాలు పడ్డావు ఏమైతేనే మొత్తానికి ఇప్పుడు సుఖపడుతున్నావు అందుకే పెద్ద అంటారు కష్టే పలి అని డైరీ ఏంట్రా డైరీ ఆ చెప్పారా అయ్యో హరిశ్చంద్ర నీ నోట్లో నువ్వు గించదు కదా తండ్రి వస్తానమ్మా వెళ్ళొస్తాను విజయ్ శాంతి నాతో మాట్లాడతాం డైరీ కొట్టేసి పెట్టు కూర్చొని నన్ను మోసాను శాంతి నేను డైరీ కుట్టేసింది

నా ప్రేమ పొందడం కోసం నన్ను మోసం చేశారు కాబట్టి ఫస్ట్ టైం కానీ ఇంకోసారి మోసం చేయాలని నాకు ప్రామిస్ చేయండి ప్రకాష్ ఇప్పుడే వస్తానని వెళ్ళాడు తన కోసం వెయిట్ చేస్తున్నాను అలాగా ఇప్పుడే కార్ పార్క్ లో చూశానే కార్ పార్క్ లోనా వండర్ఫుల్

నువ్వు చాలా మంచి వాడు అనుకున్నావు కానీ ఇప్పుడు నా మంచితనానికి ఏం మర్చి వచ్చింది నీ చెడ్డతనం గురించి అని తనకు అంతా చెప్పింది ప్రకాష్ నువ్వు అడ్డమైన ఆడవాళ్ళతో తిరుగుతూ అనేది అన్యాయం చేస్తే మాత్రం చూస్తూ కూర్చున్నాడు మొదటిసారి కాబట్టి మర్యాద చెప్తున్నాను మరోసారి ఇలా చేయాలని ప్రయత్నిస్తే నేనే అక్కడు ద ఫ్రెండ్ ఓకే అయితే ఎక్కడెక్కడ ఉండాలో చెప్తాను జాగ్రత్తగా అడుక్కునే అడుక్కునేవాడైతే కాంపౌండ్ వాల్ బయట వాడిస్తాను అదే పాలవాడైతే గడప దాకా రావచ్చు నువ్వు ఫ్రెండ్ కదా డ్రాయింగ్ రూమ్ దాకా రా కాఫీ నీళ్ళిస్తాను కాగు కబుర్లు చెప్పు వెళ్ళిపో అదే ఇస్తాను అర్థమైందా ప్రకాష్ ఇంకోసారి నా పర్సనల్ విషయాల్లో జోక్యం చేసుకున్నా నా బెడ్రూమ్ విషయాల్లో తలదూర్చిన నేను చాలా సీరియస్ స్టెప్ తీసుకోవాల్సి వస్తుంది అయినా అనిత విషయంలో నువ్వు ఇంత గించుకుంటున్నావు అంటే నువ్వు తన కన్నవా కాకు తమ్ముడు వాక్ చుట్టానువా కాక్ అదేమిటంటే ఫ్రెండ్ ఫ్రెండ్షిప్ అంటు అండ్షిప్ ఊరికే ఆలోచించగలరా నాన్న ఇంకా ఆ విషయం గురించి మర్చిపో ఎలా మర్చిపోమటవు నాన్న అంతగా ఫ్రెండ్ అయితే హాల్ దాకరా కాఫీ తాగి కబ్బులు చెప్పిపో అంతేగాని మా పర్సనల్ విషయాల్లోనూ ఫ్యామిలీ మ్యాటర్స్ లోను తల వాడు అన్న మాట తప్పే ఉందిరా ఒకప్పుడు అయితే నీ ఫ్రెండ్ ఇప్పుడు వాడు పెళ్ళాం అయితే మాత్రం నాకు ఫ్రెండ్ గా అని నాకేం కాదా అంటే మా ఫ్రెండ్షిప్ అర్థం లేదా తన మంచి చెడ్డ చూడాల్సిన బాధ్యత నాకు లేదా అనిత పెళ్లి చేయడంతోనే నీ బాధ్యత తీరిపోయిందిరావు నేనే రా మేడమే తలకాయ ఉన్నవాడు ఎవడైనా మాట అంటాడు ఆడపిల్లకి పెళ్లి చేసి పంపించిన తర్వాత తండ్రి అయినా సరే కూతురింటికి వెళ్తే గుమ్మన్ దగ్గరే నిలబడి లోపలికి రావచ్చా అని అడగాలి ఎలా ఉంటే నేను నీ ఫ్రెండ్ని జోక్యం చేసుకుంటాను అంటే ఎవరు మాత్రం ఒప్పుకుంటారా అంటే అనిత జీవితం అయిపోతున్నా చూస్తూ ఒప్పుకోమంటావా నాన్న నీకు తెలుసు అనిత చిన్నప్పటి నుంచి తల్లి ప్రేమకు నోచుకోలేదు తండ్రి ఉన్నా లేదంటే నేను కూడా పట్టించుకోకపోతే తను ఏమైపోతు చెప్పు ఒక స్నేహితుడిగా ప్రేమని నువ్వు చెప్పరా ఒక స్నేహితుడిగా అనిత జీవితంలో నేను జోక్యం చేసుకోవడం తప్ప చెప్పరా చెప్పరా అంటే నేనేం ఆడా మగ మధ్య సేతు ఏంటో ఈ బుర్రకింత వరకు తట్టలేదు నా అనితమ్మ గారి కూడా మీ ఉండదు ఇలా రా నువ్వు కల్పించుకుంటే వారిద్దరి మధ్య గొడవలు ఇంకా ఎక్కువే తప్ప తగ్గవు అయినా ముగుడు పిల్లల మధ్య గొడవలు రావటం సహజం వారంతరూ అవే సదుకుపోతాయి నువ్వు అనవసరంగా వరే టెన్షన్ పడకు అనిత చాలా మంచి పిల్ల దేవుడు అమ్మాయికి అన్యాయం చేయడు నిజంగా అనిత జీవితం బాగుపడుతుంటావు నాన్న అప్పకొండ బాగుపడట్లేదు హారిటైమ్ హాయ్ ప్రకారం హౌ ఆర్ యు ఫైన్ కార్టిస్ కల్దా వన్ ఆఫ్ ది యా షూర్ నో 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 యాక్చువల్లీ లెట్స్ జస్ట్ SIT హియర్ లెట్స్ హావ్ సం బీర్ లెట్స్ హావ్ ఫన్ లెట్ ఎంజాయ్ అహ్ లెనా ఈ నవంబర్ ఆ రోజు పార్టీ తర్వాత దివే చెట్టు కింద కార్ రొమాన్స్ సింగ్ అప్పుడు మాడ మనల్ని చూసింది బుల్షర్ దానికంత గడిచి ఎక్కడవి దానికి ఒక ఫ్రెండ్ ఉన్నాడులే బాయ్ ఫ్రెండ్ వారికి చెప్పుకొని ఏడ్చింది సో అరే మరి ఏం చేస్తారు దాంతో పాటు వారు కూడా కలిసి ఏడ్చారు

నా వైఫ్ మీద ఒక్క మాట కూడా పడినివ్వడు ఇప్పుడు కూడా ఇక్కడ జరిగిన విషయాలన్నీ గబగబా వెళ్ళి చెప్పేస్తాడు సీక్రెట్ ఏజెంట్ ఈ కుక్కతో ఏజెంట్ కనిపిస్తా కమోన్ డాట్ క్యూట్ డాట్ ఇవ్వండి బిస్కెట్ క్యాచ్ ఇంకా మోహన్ చూసి నేను వదిలేస్తాను నువ్వు లేకపోతే బిహేవ్ యువర్ సెల్ఫ్ అనిత కంగ్రాచులేషన్స్ మీ రిపోర్ట్ వచ్చింది ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది థ్యాంక్ యూ డాక్టర్ థ్యాంక్ యూ హలో ఆ శాంతి చెప్పు ఏంటండి అక్కడ ఫంక్షన్ కి లేట్ అవుతుంటే మీరు ఇంకా ఆఫీస్ లోనే కూర్చున్నారు ఆ సారీ శాంతి అనుకోకుండా ఆల్ డేస్ తో నాకు మీటింగ్ పడింది నేను ఫంక్షన్ రావడం కుదరదు నువ్వు వెళ్ళరా ఒకవేళ మీటింగ్ త్వరగా అయిపోతే మీరు డైరెక్ట్ గా ఫంక్షన్ కి వచ్చేయండి ఆ అలాగే అనిత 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 మొగ్గుని కొట్టించిన వేరవనిత ఏం చేస్తున్నావా నువ్వు చేసిన పనికి గుండె మండిపోయి తాగొచ్చావు తాగొచ్చాను కాబట్టి నా ఇష్టం వచ్చాడు నేనేం చేస్తానండి చేస్తుందండి నువ్వు విజయ్ గారితో కొట్టించలేదు నా ఇష్టం నాకెంత మంది ఫ్రెండ్స్ ఉంటారు అడగడానికి నువ్వెవరు కొట్టడానికి బాడేవడు అయినా నాకు తెలియడతాను నీకు మగ ఫ్రెండ్స్ ఉండొచ్చు నాకు ఆడ ఫ్రెండ్స్ ఉండకూడదా తప్ప మీరు చేస్తున్న చెడు స్నేహాలు ఖచ్చితంగా తప్పే ఓహో అందుకే నన్ను కొట్టించావన్నమాట అయ్యో నేను కొట్టించడం ఏంటండి నాకేం తెలియదు నేను హాస్పిటల్కి వెళ్ళాను డాక్టర్ గారు ప్రెగ్నెన్సీ అని కన్ఫర్మ్ చేశారు మనకి బిడ్డ పుట్టబోతుందనే గుడ్ న్యూస్ మీకు మీకు చెప్తామని వెయిట్ చేస్తున్నాను మనక్క బిడ్డ పుట్టబోయేది నీకు నీకు నీ కడుపులో బిడ్డకి తండ్రి నేను గారు ఆ విజయ్ గారు ఏమిటి మీ సీక్రెట్ నాకు తెలిసిపోయిందని కంగు తిన్నావా ఏమిటో ఊరికే నోరు పారేసుకుంటున్నావు నాకన్నా నీకు బాడే ముఖ్యమైతే ఇంకోసారి నన్ను వెళ్ళమంటే కాదు నేనే నీతో ఉండను ఇంకా విజయ్ బాధపడతాడేమోనని నువ్వెందుకు వెంట వేషాలు వేసినా భరించాను సహించాను కానీ ఈ రోజు నంటూ విజయ్కి నాకు కొంచెం అక్రమ సంబంధం ఉండటం అలాగే ఇప్పుడే చెప్తానండి సుబ్బారావు గారు నేను మీటింగ్ బయదవుతాను సార్ ఆడిటర్ గారు ఫోన్ చేశారు ఆయనకి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసులో పని ఉందట మీటింగ్ రేపటికి పోస్ట్ పోన్ చేశామని చెప్పన్నారు వెళ్తాను డ్రైవర్ బాబు కారు అమ్మ స్పీడ్ గా దిగారు మీకంటే స్పీడ్ గా అమ్మగారు లోపలికి వెళ్ళారు ఏంటి స్వీట్ లాంటి కాపురంలో కారం చల్లడం కా హలో మిస్టర్ పెద్ద వాళ్ళ విషయాల్లో తలదొచ్చు వంటవాడి వంటవాడి రేంజ్ లోనే ఉండు రే నువ్వు డ్రైవర్ వేమో గాని నేను వంటోండి కాదురా ఈ ఇంటోండే ఎవరెవరు ఎలా మంటలు పెడుతున్నారో నేను చూస్తున్నాను ఓహో వీడికి మామూలు టచ్ ఇస్తే కుదరదు టైటానిక్ టచ్ ఇవ్వాల్సిందే ఇప్పుడు ఏంటి లాభం నేను ఎప్పుడో చెప్పాను ఆ ఎర్ర పిల్ల నీ ముంచుతుంది అని నా మాట వాళ్ళిద్దరు స్నేహితులు మమ్మీ అంటే నా మాట కొట్టి పారేశావు లేదు మించిపోయిందేవలేదు కౌకులంత వరకు వచ్చిన వాళ్ళ వ్యవహారం కాపురం పెట్టేంత వరకు తావ ఇవ్వకుండా జాగ్రత్త పడు అల్లుడు గారు రాత్రి ఇంటికి ఆలస్యంగా వచ్చారు అంటే వాళ్ళిద్దరు ఎక్కడ గడిపారో ఏమిటో నీ ఆయన లేవగానే నిలదీసి అడుగు ఏడిస్తే మగాళ్ళు లొంగరు ఎదిరించాలి అప్పుడే మన దారిలోకి వస్తారు అర్థమైందా అమ్మగారు ఐడియా గొప్పగానే ఉంది కానీ రోగడి ఇలాగే అనుకుని మా ఆవిడ ఎదిరిస్తే గోపకు ఇయ్యి అనిపించి విడాకులు ఇచ్చేశాను పాటలుగా మ్యాటర్ ఎవరు సరిపోతామో ఆలోచించండి మీ పని నువ్వు చూసుకో నేను అదే అంటున్నాను అమ్మగారు ఎవరి పనాలు చూసుకోవడం మంచిదే లేకపోతే బతుకు పాసెట్టేసిన బిర్యానీ అయిపోతాయి శాంతి కాఫీ ంతి రాత్రి వచ్చేసరికి నువ్వు నిద్రపోయావు ఇంకా అప్పుడు ఎందుకు లేని నేను పోయాను నిన్న రాత్రి బాగా లేట్ అయిపోయింది ఆడిటర్స్ లెక్కలు డొక్కలు చూసుకోవడానికి ఆ మాత్రం లేట్ అవుతుందని నేను అనుకున్నా అన్నీపోయాను లాస్ట్ మినిట్ లో క్యాన్సిల్ ప్రోగ్రామ్ అయినా పాపం మీరు ఫంక్షన్ పోయారు కౌగిలించుకోవడం మీకు ఇష్టం కదా ఏ ఫ్రెండ్ కౌగిట్లోనో ఏ రుక్కుపోయి ఉంటారు ఏమిటి శాంతి ఏమిటి అర్థం లేని మాటలు మీ నడి రోడ్డు భాగవతం చూశానండి ఓ అదే పాపం అనిత రాత్రి వాడు ఆయనతో గొడవపడి ఇంటి రోజు బయటకు వచ్చేసింది సరిగ్గా అదే సమయానికి నాకు ఆయటం క్యాన్సిల్ అయ్యి నీతో పాటు ఫంక్షన్ కొద్దామని ఇంటికి వస్తుంటే దారిలో ఎదురుపడింది తన బాధ చెప్పుకుంది నేను ఓదార్చాలంటే మరి అంత గట్టిగా కౌగిలించుకొని ఓదార్చాలని నాకు తెలియదు ఏంటి శాంతి అలా మాట్లాడతావు అవునండి నేను మాట్లాడింది తప్పే ఆవిడ గారు మీరు క్లోజ్ ఫ్రెండ్స్ మీకు ఆవిడ మధ్య చాలా ఉంటాయి అవన్నీ మీరు నాకు చెప్పవద్దు నేను వెన్నవద్దు అరే విజయ్ నాన్నా విన్నావా అంతా విన్నాను రా దీనికి అంతటి కారణం అనిత అనిత అంటే అనితో ఫ్రెండ్షిప్ మానేమంటావా చా అలా ఎందుకంటాను మీ భార్యాభర్తల మధ్య ఇలాంటి అపార్థాలు రాకుండా ఉండాలంటే ఆ ప్రకాష్ నాకు చెప్పి వాళ్ళిద్దరిని ఒకటిగా చేయాలి లేదు నాన్న ఆ ప్రకాష్ గారు ఉత్తర్వు నేను వాడి దగ్గరికి వెళ్తాను అనికి ఏం మాత్రం ఇష్టం వెళ్ళదు వెళ్ళి ఆవేశపడతావు మళ్ళీ గొడవలు వస్తాయి పెద్దవాడు నేను ఉన్నాను కదా ఎలా సంగతి నాకు నాకు వదిలిస్తాయి నువ్వంటే చాలా జలసగా ఉందరా నాకు ఏరా ఎందుకని అమ్మాయిలకి నువ్వంటే క్రేజ్ అంతా నీ వెంటే పడతాడు ఎందుకురా కచ్చాక్ ఎందుక తెలుసా బికాజ్ ఐమ్ ద నంబర్ 1 ఫోటోగ్రాఫర్ దట్స్ మై స్టైల్ కచ్చాక్ హ ఎవడరా వాడు ఆ విజయగడ్ లేడు వాడి బాబురా ధర్మసూత్రాలు వలించాలని వచ్చాడేమో బాబు ప్రకాష్ వాట్ వాట్ నీ కొడుకు నా కాలర్ పట్టుకున్నాడు నువ్వు కాళ్ళు పట్టుకోవడానికి వచ్చావు అనిత కాపరు చక్క పట్టానికి నీ కాళ్ళు పట్టుకోమన్నా పట్టుకుంటాను అనిత చిన్నప్పటి నుంచి నాకు తెలుసు చాలా మంచి పిల్ల బాబు ఎరా బాయ్ ఫ్రెండ్ చేత ముగ్గుని కొట్టించిన పిల్ల మంచి పిల్ల అంటవా అది మా విజయ్ తప్పు బాబు ఆవేశపడి నేను కొట్టాడు అందులో అనిత ప్రమేయం ఏమీ లేదు మా వారి తరపు నేను క్షమాపణ కోరుకుంటున్నాను దయచేసి అనిత నుంచి తీసుకెళ్ళింగ్ నాన్ సెన్స్ చడం ఎరా ఇంకోటి పెళ్లంతా తినడం తప్పు అని కొడుకు చెప్పడం పోయి నా క్లాస్ పెట్టాడంటారు బసవాడు అయ్యా కాయకి ఎక్కడైనా పుచ్చు అంతవరకు కోసేసి వాడుకోవచ్చు పూర్తిగా పుచ్చిపోతే మున్సిపాలిటీ తోటిలో పారేయడం తప్ప మనం ఏం చేయలేం ఇది ఆ టైప్ కేస్ ఏ ఓల్డ్ మ్యాన్ అసలు విజయ్ కి నీకు అమ్మాయిని వెనకేసి రావడం తప్ప వేరే పని లేదా అవును అసలు నువ్వు ఆ విజయ్ కి తండ్రివా అమ్మాయిని తాచే బ్రోకర్ అసలు ఇలాంటి వెళ్ళవ ఫ్రెండ్ అవటం వల్లే ప్రకాష్ చెడిపోయాడు ఏం కూసావరా నన్ను ముసలి నచ్చ మా నాన్న మీద చేసుకుంటావరా నిన్న ఇక్కడ నరికి పోలి పెట్ట రాసి కొడతావా ఫ్రెండ్ స్పెల్లింగ్ తెలియదు నీకు ఈ లప్పంగా ఫ్రెండ్ నీకు అంత డెకరేషన్ లేదు నువ్వు ఏదో మనిషి అనుకుని నీతో మాట్లాడడానికి వచ్చారు మా నాన్నగారు నువ్వు బురదలో దొల్లే జంతువు అని నీ వస్తే తన మీద బురద పడుతుందని ఇప్పుడే తెలిసొచ్చిందని క్షేమని చాక్ మనం కలతో చూసినవన్నీ నిజం కాదమ్మా ఒక్కోసారి మన కళ్ళు కూడా మనల్ని మోసం చేస్తుంటాయి నేను నమ్మను నమ్మవా ఒక్కసారి అలా దూరంగా చూడు అక్కడ ఆకాశం నేల కలిసిపోయినట్టు కనిపిస్తుందా కనిపిస్తుంది కానీ కలవు కదా అంటే మన కళ్ళు మనల్ని మోసం చేస్తున్నాయనే అర్థం అవును నువ్వు చూసిన సంఘటన కూడా అలాంటిదే అయి ఉంటుంది అనవసరంగా అల్లుడు గారిని అపార్థం చేసుకోకు చక్కటి కాపురం పాడు చేసుకోవద్దు వెళ్ళి అల్లుడు గారిని క్షమాపణ అడుగు నా మాట విను నా కమెంట్ ఎవరైనా చూస్తారు నా మీద కోపం పోయిందా జరిగిందంతా మర్చిపోతారు కదా మర్చిపోతా రమేష్